ఆ తర్వాత టూ థౌజండ్ ఫోర్ ఎలక్షన్స్లో chandrababu naidu ఓడిపోవడం జరిగింది. మరీ తక్కువగా నలభై ఒక్క సీట్లకి పరిమితం అయ్యారు. తెలంగాణ మూమెంట్ అనుకోండి, మిగతా అనుకోండి, తెలంగాణలో మొత్తం మొత్తం వచ్చిన సీట్లు పదకొండు సీట్లు మాత్రమే. తర్వాత రాజశేఖర రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఇక్కడ అవ్వడం కాకుండా సెంట్రల్ గవర్నమెంట్ కూడా కాంగ్రెస్ వచ్చింది.
అది అంటే డబుల్ ఇంజిన్ లాగా.
ఎస్, సెంట్రల్ గవర్నమెంట్ కాంగ్రెస్ వచ్చినప్పుడు chandrababu naidu గారు ఒకప్పుడు కాంగ్రెస్ నుంచే తెలుగుదేశం పార్టీకి వచ్చారు. అసలు తెలుగు దేవేగౌడ ముఖ్యమంత్రి ప్రధాన ప్రధానమంత్రి అవ్వడానికి, గుజ్రాల్ గారు ప్రధానమంత్రి అవ్వడానికి, వాజ్పేయిని రెండు సార్లు గెలిపించిన భారతీయ జనతా పార్టీని ఇన్నిసార్లు గెలిపించిన దానికి chandrababu naidu గారి కారణం కాబట్టి తెలుగుదేశం పార్టీని ఎలా వీక్ చేయాలి, ఒకటే ఎజెండా.
అంతే.
chandrababu naidu గారిని వీక్ చేస్తే, తెలుగుదేశం పార్టీని వీక్ చేస్తే జాతీయ రాజకీయాల్లోకి ఇటువంటిది ఉండదు, మనం ఉండొచ్చని ఇక టూ థౌజండ్ ఫోర్ నుంచి స్టార్ట్ చేశారు. ఇక తర్వాత టూ థౌజండ్ నైన్లో మళ్ళీ తెలుగుదేశం పార్టీ టీఆర్ఎస్ పార్టీతో పొత్తు పెట్టుకున్నారు.
అవును.
పొత్తు పెట్టుకున్న తర్వాత గెలుస్తాను గెలుస్తాను దగ్గర వీలు కాలేదు.
అవును.
టూ థౌజండ్ నైన్ కూడా అయిపోయింది, రాష్ట్రం విడిపోయింది. టూ థౌజండ్ ఫోర్టీన్ వచ్చే వరకు మళ్ళీ మీకు pawan kalyan గారు, chandrababu naidu గారు, మోడీ గారు, మోడీ గారు అప్పుడు ఇంకా ప్రధానమంత్రి కాల ప్రధానమంత్రి క్యాండిడేట్గా ఉండబడ్డాడు.
ఫోర్టీన్ వచ్చింది. అవును, అంతే.
ముగ్గురు కలిసి గెలవడం చూశారు. అప్పటికి ఏమి సార్కి హ్యాపీగానే ఉన్నారు, చేసుకెళ్తున్నారు. అంతకన్నా సీనియర్లు కూడా చాలామంది ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓటమి తర్వాత వారు ఎదుర్కొన్న సమస్యలు ఎవరు ఎదుర్కోలేదండి.
అవునండి. అవును.
అయితే చంద్ర మీరు అడిగారు, ఈ వయసులో chandrababu naidu గారు ఎలా ఉండగలరు?
అవును.
ఆయన ఇప్పుడు ఫైర్ ఇంజన్ మెట్లు ఉంటాయి కదండి, ఫైర్ ఇంజన్ మెట్లు ఉంటాయి కదా, ఎవ అది అది వాళ్ళు మాత్రం ఎక్కగలరు, అందరికన్నా ముందు సారెక్కగలరు, ఫైర్ ఇంజన్ మీద నిలబడగలరు.
అవునండి. అవునవును. అవును.
తర్వాత వాగుంటే అందరికన్నా నాలుగు ఫీట్లు ఎక్కువ దూకగలరు, నడవగలరు. ఇప్పుడు కూడా అలసట లేని మనిషి అంటే ఆయనే. తర్వాత చాలామంది ఓ రెండు మూడు సభల్లో ప్రసంగిస్తారు, మీ దగ్గర రెస్ట్ తీసుకుంటారు. కానీ chandrababu naidu గారు పది సభల్లో ప్రసంగిస్తారు, రెస్ట్ తీసుకోరు.
అవునండి.
మళ్ళీ వ్యాన్లో కూర్చొని క్యాండిడేట్స్ గురించి మాట్లాడతారు, కార్యకర్తల గురించి మాట్లాడతారు, ఎవరు ఎవరి మధ్యన విభేదాలు వస్తే అక్కడే పరిష్కరిస్తారు. అంటే క్రమశిక్షణ అండి మోస్ట్ ఇంపార్టెంట్.
అదే.
ఆ ఏజ్లో వారు ఉన్నారంటే ఆహార నియమాలు, క్రమశిక్షణ, తర్వాత ముందు చూపు, ఇంకా ప్రజలకు ఏదో చేద్దాం, పార్టీకి ఏదో చేద్దాం, ఇంకా తన అవసరం ప్రజలకు ఉంది అని గ్రహించబట్టి ఆయన జాగ్రత్తగా ఉంటారు. చాలామంది అండి మినిస్టర్లు అనుకోండి, నాయకులు అనుకోండి, పొద్దున పదింటి దాకా కూడా పడుకున్నారని చెప్పు, లేరని చెప్పు అని అంటారు.
హ్మ్. అవును.
సార్ ఎప్పుడూ ఉండరు.
హ్మ్.
అపాయింట్మెంట్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఉంటాయండి, కరెక్ట్గా నోట్ చేసుకుంటారు, కరెక్ట్గా ఇంటర్వ్యూ ఇస్తారు, కరెక్ట్గా అపాయింట్మెంట్స్ ఇస్తారు, పర్ఫెక్ట్గా ఉంటారు.
హ్మ్. హ్మ్.
సో మొన్న ఎన్నికలు, మొన్న అంటే రెండు విషయాలు దీంట్లో, రెండు వేల పంతొమ్మిది తర్వాత యాక్చువల్గా ఆయన కాబట్టి నిలబడ్డారు, కానీ ఇంకా వేరే వాళ్ళు అయితే నిలబడేవాళ్ళు కాదండి.
హ్మ్. హ్మ్. అవునండి.
అంటే పార్లమెంట్లో కొడాలి నాని గారు కానీ, వల్లభనేని వంశీ గారు కానీ, అనిల్ కుమార్ యాదవ్ గారు కానీ, రోజా గారు కానీ, వీళ్ళల్లో తెలుగు
హ్మ్. అంబటి రాంబాబు గారండి? పేర్ని నాని.
అంటే వీళ్ళు ఏంటంటే chandrababu naidu గారితో అనుబంధం లేదు సార్ వాళ్ళకి.
హ్మ్. అది. హ్మ్. అనుబంధం ఉన్నవాళ్ళు వేరు.
అంటే కొడాలి నాని ఆ, వంశీ, రోజా గారు వీళ్ళంతా chandrababu naidu గారితో బీఫామ్ తెచ్చుకున్న వాళ్ళేగా, chandrababu naidu గారితో రాజకీయ జీవితం స్టార్ట్ చేసిన వాళ్ళేగా.
హ్మ్. అవును.
మరి మహిళా ప్రెసిడెంట్గా మేడం చేశారు కదా, వల్లభనేని వంశీ ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు, ఎమ్మెల్యే గెలిచారు కదా.
అవునండి. ఉమ్.
మరి కొడాలి నాని ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకుందే సార్ దగ్గర కదా బీఫామ్ తెచ్చుకుందే.
అవునండి. ఉమ్.
వీళ్ళు అలా మాట్లాడే వరకు తట్టుకోలేకపోయారండి. మేము కూడా, నేను టీవీ ఫైవ్లో ప్రోగ్రామ్ చేసేటప్పుడు కూడా మా చైర్మన్ గారు కానీ మేనేజ్మెంట్ కానీ మేమంతా ఒకటే అనుకున్నాం, chandrababu naidu గారిని jagan mohan reddy గారి పార్టీ ఏమైనా అంటుందంటే రాజకీయంగా అనుకోనివ్వండి, లేదు లోకేష్ బాబు గారిని ఏమైనా అంటుంటే అనుకోనివ్వండి, కానీ వ్యక్తిగతంగా మాట్లాడటం మాత్రం మనం ఊరుకోవద్దు.
ఉమ్. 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 ఉమ్.
రెండోది, ఎప్పుడైతే ఇంటి మహిళల్ని ఇంటి మహిళల మీద అవాకులు చవాకులు మాట్లాడుతున్నారో ఇటువంటి ప్రసారాలు చేస్తున్నారని చెప్పి వన్ సైడ్ మేము తీసుకున్నామండి.
ఉమ్.
అంటే అమరావతి మహిళలు కానివ్వండి, ఈ మహిళలు కానివ్వండి, ఎప్పుడైతే మహిళల జోలికి వచ్చారో, పిల్లల జోలికి వచ్చారో, కుటుంబం జోలికి వచ్చారో, పిచ్చి పిచ్చిగా వాగుతున్నారో మనం వన్ సైడ్ తీసుకుందాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎన్ని కేసులైనా పెట్టుకోనివ్వండి, ఎన్ని ఇబ్బందులైనా పెట్టనివ్వండి, మాకు ఆర్థికంగా నష్టం చేశారు, ఇంకా మాకు అసలు వెంటాడి వెంటాడి మేము ఇంటికి టీవీ ఫైవ్లో పనిచేసేటప్పుడు కొన్ని రోజులైతే రోజుకొక రూట్లో ఇంటికి వెళ్ళేవాళ్ళం.
ఉమ్. ఉమ్. ఉమ్.
మేము ఇంటికి వెళ్లకుండా కూడా దస్పల్లా హోటల్లో స్టే చేసిన రోజులు కూడా చాలా ఉన్నాయి. వాళ్ళు గ్రేట్ అండి. దస్పల్లా విశాఖపట్నం వెళ్ళినా, హైదరాబాద్ వెళ్ళినా, మరి ఏంటో గొప్ప దేవుళ్ళు దేవుళ్ళు ఉన్నారంటారు కదా, శరత్ గారు కానీ, రాఘవేంద్రరావు గారు కానీ, వెంకట్ గారు కానీ, మాకు ఒక్క స్టార్ట్ చేయలేదండి, ఒక్క రూపాయి తీసుకోలేదు మా దగ్గర.
ఉమ్. ఉమ్. అభిమానం. ఉమ్. ఉమ్. ఉమ్.
ఎన్నో రోజులు మేము హోటల్లో ఉన్నాం, కాఫీలు తాగాం, నెవర్ Never never.
ఉమ్. ఉమ్.
మరి ఆ అభిమానం ఏంటో అది దైవ నిర్ణయం అనుకోవాలండి వాళ్ళందరినీ కూడా.
ఉమ్. అవును.
అయితే chandrababu naidu గారు దాని తర్వాత గట్టిపడ్డారండి. ఇంకా ఎంతైతే jagan mohan reddy గారు వెంటపడుతున్నారో, విజయసాయి రెడ్డి గారు వీళ్ళంతా వెంటపడుతున్నారో, సార్ గట్టిపడ్డారు, వీక్ గాల.
ఉమ్. ఉమ్.
అది వాళ్ళు గ్రహించాలి. యాక్చువల్గా వాళ్ళు గ్రహించాల్సింది ఏంటంటే, లోకేష్ గారిని ఎంత మాట్లాడారండి, ప్రశాంత్ కిషోర్ రూపంలో లోకేష్ గారిని ఎన్ని మాటలు మాట్లాడారు.
ఉమ్. ఉమ్. అవునండి. ఉమ్. అవును.
ఇవాళ ఇవాళ లోకేష్ గారిని మించిన నాయకుడు లేరండి.
ఉమ్. అవునండి.
మరి ఇవాళ రెడ్ బుక్ అనండి, ఇంకో బుక్ అనండి, అంటే అప్పుడు అనిపించింది ఏంటంటే తన తల్లికి జరిగిన అవమానాన్ని భరించగలిగారు, తన తండ్రిని జైల్లో వేస్తే భరి అంటే తట్టుకోగలిగారు, ప్రజల కోసం తట్టుకోగలిగారు, pawan kalyan గారిని కలుపుకున్నారు, భారతీయ జనతా పార్టీని కలుపుకున్నారు, క్యాండిడేట్స్ని డిసైడ్ చేశారు, ఆర్థిక వనరులను సమకూర్చారు, రాజకీయంగా అందరిని ఒక దగ్గర తీర్చుకొచ్చారు.
ఉమ్. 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 అవును. ఉమ్.
ఒక పది పదిహేను సీట్లు తప్ప మిగతా ఎక్కడ గొడవలు రాకుండా చూసుకున్నారు.
ఉమ్. అవునండి.
తను యాక్చువల్గా ఇది యువగళం ఎప్పుడైతే సక్సెస్ అయిందో, నాకు తెలుసండి మార్కాపురం ఏరియాలో ఎన్టీ రామారావు కూడా అంతమంది రాలేదండి.
ఉమ్.
నేను లైవ్లో చెప్పాను, టీవీ ఫైవ్ లైవ్లో చెప్పాను, అంతమంది వచ్చారు లోకేష్ గారి గురించి.
ఉమ్. ఉమ్. అంతమంది జనాలు. ఉమ్.
లోకేష్ ఒక లీడర్గా తీర్చిదిద్దింది, ప్రజల్లో వెళ్ళగలిగింది.
ఉమ్. ఉమ్.
అసలు ఒక యువగళం అండి అది.
అది.
యువగళం సక్సెస్ అయిన తర్వాత chandrababu naidu గారికి నమ్మకం వచ్చింది, ఇక ప్రజలకి ఇబ్బంది లేదు, మన పార్టీ మళ్ళీ ముందుకెళ్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.